Good morning everyone. Tirumala Tirupati Devasthanam T T D ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టుగానే యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయ వైటీడీఏ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీని, విద్యా సంస్థలను యూనివర్సిటీ స్థాయికి అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో టీటీడీ ఏ విధంగా సేవలు అందిస్తూ ఉందో అదే తరహాలో మన తెలంగాణలో యాదగిరిగుట్ట రాణించాలన్న ఉద్దేశంతో యాదగిరిగుట్ట దేవస్థానం అభివృద్ధి బోర్డు ద్వారా విశిష్ట సేవలు అందించేలా తీర్చిదిద్దుతామని కూడా చెప్తా ఉన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని తిరుమలాపురంలో ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో భాగంగా గంధమల రిజర్వాయర్ నిర్మాణంతో పాటు మొత్తము కోట్ల రూపాయల వ్యయంతో చేపడుతున్నటువంటి అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమాలలో భాగంగా ముఖ్యమంత్రి వర్యులు శంకుస్థాపన కూడా చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బోర్డు వైటీడీఏ ఆధ్వర్యంలో విద్యా సంస్థలను యూనివర్సిటీ స్థాయికి అభివృద్ధి చేయడమే కాకుండా దాన్ని దేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా కూడా గుర్తింపు తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. టీటీడీ నిర్వహిస్తున్న తరహాలో గోశాల అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవలను వైటీడీఏ ఆధ్వర్యంలో విశిష్ట సేవలను అందించే విధంగా కూడా అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. యాదగిరి గుట్టపై భక్తులు నిద్రించాలన్న సాంప్రదాయాన్ని పునరుద్ధరించడమే కాకుండా తరతరాలుగా పిలుచుకున్న యాదగిరిగుట్ట పేరును తిరిగి పెట్టుకున్నాం. అరవై కేజీల బంగారంతో స్వామివారి విమాన స్వర్ణగోపురం నిర్మాణం కూడా పూర్తి చేసుకుంటున్నాము. ఆలేరు ప్రజల చిరకాల వాంఛ గంధమల ప్రాజెక్టును గత ప్రభుత్వంలో పూర్తి చేయలేదు. గత పదేండ్లలో నల్లగొండలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. ఆలేరుకు తాగునీరు, సాగునీరు ఆలేరుకు తాగునీరు కానీ సాగునీరు కానీ ఇవ్వకపోగా గత పదేండ్లు గంధమల ప్రాజెక్టును పడావు పెడితే ఇప్పుడు గ్రామాలు ముంపునకు గురి కాకుండా దాన్ని చేపడతా ఉన్నాము. గంధమలకు ఎక్కడి నుంచి నీరివ్వాలో తెలుసు, దాన్ని పూర్తి కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గోదావరి జిల్లాలతో మూసీ నదిని ప్రక్షాళన చేస్తామంటే కొందరు అడ్డుపడతా ఉన్నారు. ఆరు నూరైనా మూసీ నది ప్రక్షాళన చేసి తీరుతామని గతంలో చెప్పడం జరిగింది. చేసే తీరుతామని కూడా మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని నిన్న కేబినెట్ సమావేశంలో కూడా చర్చించారు. సమస్యలను ఒక కొలికి తెచ్చాం. ఆ విషయంలో ఉద్యోగులంతా ఇవాళ హర్షం వ్యక్తం చేస్తారు. మొదటి తారీఖున జీతాలు పడ్డాయా? ఆనాడు జీతాలు చెల్లించలేని వారు ఈరోజు చాలా చాలా మాట్లాడుతూ ఉన్నారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు కూడా ఈరోజు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు వేస్తూ గర్వంగా చెప్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర రాజనరసింహం గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, దళసరి అనసూయ సీతక్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి అన్నగారుతో పాటు స్థానిక లోక్సభ సభ్యులు, ఉమ్మడి జిల్లాకు చెందిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈ యొక్క మీటింగ్లో పాల్గొని అనేక రకాల విషయాలపైన చర్చించడం జరిగింది. ఆలేరు నియోజకవర్గం మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజ్ కింద యాభై నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల రూపాయల చెక్కులను కూడా ఈ సందర్భంగా మహిళా సంఘాల ప్రతినిధులకు అందజేశాము. పలువురు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేస్తూ పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసినటువంటి పనులన్నీ కూడా ఇవాళ చకచక జరుగుతూ ఉన్నాయి. ఐదు వేల డెబ్బై నాలుగు పాయింట్ యాభై ఆరు కోట్లతో గంధమల రిజర్వాయరు, రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఇవాళ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నూట ఎనభై మూడు కోట్లతో మెడికల్ కాలేజీ భవనం కూడా ఇవాళ నిర్మిస్తూ ఉన్నారు. ఇరవై ఐదు పాయింట్ యాభై కోట్లతో యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని మంచినీరు, డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవాళ పునర్నిర్మిస్తూ ఉన్నారు. ఏడు పాయింట్ యాభై కోట్లతో కొలనుపాక గ్రామంలో హై లెవెల్ బ్రిడ్జి, ఆరు కోట్లతో కాల్వపల్లి గ్రామంలో హై లెవెల్ బ్రిడ్జీలు, ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు కోట్లతో మోటకొండూరు మండలంలో తహసీల్దారు, తర్వాత అదేవిధంగా ఏ ఎంపీడీఓ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు, ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో దాతార్పల్లి గ్రామంలో ఇరవై వేల మెట్రిక్ సామర్థ్యం గలటువంటి గోడౌన్స్ను కూడా ఇవాళ ఏర్పాటు చేస్తూ ఉన్నాం.